ఆయన బాధింపబడి కూడా నోరు తెరవలేదు. ఎందుకు అని అంటే మానవాళికి రక్షణ అవసరమై ఉన్నది, విమోచన అవసరమై ఉన్నది, పాప క్షమాపణ అవసరమై ఉన్నది, పరిశుద్ధత అవసరమైనది, పవిత్రత అవసరమైనది, వారి జీవితాలకు వెలుగు అవసరమై ఉన్నది, వారి బతుకుల్లో శ్రేష్టమైనటువంటి స్థితి అవసరమైనదే. అందుచేతని ఆయన బాధపడినా కూడా వీరు బాగుపడాలనే ఉద్దేశంతో ఆయన నోరు తెరవలేదు. ఈ రోజుని ఎదుటివారు బాగుపడడం కోసం మనం మౌనంగా ఎప్పుడైనా ఉన్నామా? ఉంటామండి. పోనీలే, మనం బాధపడినా పర్వాలేదు, వారు బాగుపడితే అదే చాలు అని అనుకుంటామా? అనుకోము.